దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 15వ వచనము 16వ వచనం నుండి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. దేవుడు మాట్లాడుతున్న మాట అమూల్యమైంది, సత్యంతో కూడింది, జీవముతో కూడింది, వాగ్దానంతో కూడింది. ఆదరించే మాటలు, బలపరిచే మాటలు, సమస్యలను తొలగించే మాటలు, నిత్య జీవానికి నడిపించే మాటలు, పాపం నుండి విడిపించి, నరకం నుండి విడిపించి పరలోకానికి నడిపించే మాటలు మనం వినబోతున్నాం. శ్రద్ధగా వినాలని కోరుతా ఉన్నాడు. చూడండి, చదువుదాం. ఏం చెప్తుందంటే, తప్పిపోయిన దానిని నేను వెతుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చేదని అంటున్నాడు. దేవుడు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. పాత నిబంధన అంతా మనం చూస్తూ ఉంటే దేవుడు వారికి కాపరిగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ గొర్రెలుగా ఉన్నారు. కాబట్టి కాపరి యొక్క బాధ్యత అంటే ఏంటంటే, తప్పిపోయిన దాన్ని వెతుకుతూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? వెతుకుతూ ఉన్నాడు. అలాగే ఆయన యేసుక్రీస్తు ప్రభువాన్ని భూమి మీదకి ఎందుకు పంపించాడంటే, నశించిపోతున్న నిన్ను నన్ను వెతికి రక్షించడానికే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించాడు. మనం నశించిపోకూడదు, మనం నరకానికి వెళ్ళకూడదని చెప్పి ఆయన ఆలోచించి ఆయన పిల్లలుగా చేసుకోవడానికి ఆయన కుమారుని ఈ భూమి మీదకి పంపించి మన పాపాలు, మన రోగాలు, మన వ్యసనాలు, మన దరిద్రతను భరించి కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచాడు. ఎంత ప్రేమో చూడండి. నిన్ను వెతికాడు, నిన్ను రక్షించాడు, నీవు నేను నశించిపోకూడదని ఆలోచించాడు. మొదటిది. రెండవది ఇక్కడ ఏంటంటే, తోలివేసిన దానిని మరల తోలుకొని వచ్చాడు. తోలివేసినవి ఎందుకంటే ఇక్కడ కాపరి సరైన విధంగా లేడు, సరైన విధంగా లేడు. కాబట్టి ఇక్కడ అనేక మంది కాపరులు ఈనాడు పరిచర్య చేస్తున్న కాపరులు ఎలా ఉన్నారో వాళ్ళ ఉద్దేశించి ఈ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. అంటే బలహీనమైన వాటిని మేపరు, తప్పైన దాన్ని వెతకరు, తొలివేసిన దాన్ని తొలకరారు, గాయపడిన దాన్ని కట్టరు, క్రొవ్విన వాటినే మేపుతారు అన్నాడు. క్రొవ్విన వాటిని అంటే ఎవరు? మంచి ధనవంతులుగా ఉన్న వారిని ఏం చేస్తారంటే మేపుతారు. ఎందుకు? వాళ్ళు కానుకలు ఇస్తారు కదా. ఈ బలహీనులు అంటే ఎవరు? పేదవారు.
వ్యాధులతో కష్టాలతో ఉన్నవారు వీరు ఇవ్వరు కదా, అందుకే వారి ఇళ్ళకు వెళ్ళరు, వారిని దర్శించరు. కాబట్టి ఆ కాపరులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్నాడు. ఆ కాపరి వెతకకపోతే ప్రధాన కాపరైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించి ఆయన మాట్లాడుతున్న మాటలు చూడండి. తోలివేసిన దాన్ని మరలా తోలుకొని వచ్చేదను. చూసారా? గాయపడిన దానికి కట్టు కట్టెదను. గాయంతో ఉన్నావా? నీ కట్టు కడతాడు. నీ హృదయం గాయంతో ఉందా? నీ మనసు గాయంతో ఉందా? నీ శరీరం గాయంతో ఉందా? ఆయన కట్టు కడతాడు. దేవుని బిడ్డ, ఆయన వైపు చూడు, ఆయన మీద ఆధారపడు, ప్రార్థన జీవితం కలిగి నీ ఉండు. దేవుడు చెప్తున్నాడు, గాయపడిన దానికి కట్టు కట్టెదను, తప్పిపోయిన దాన్ని వెతికెదను, తోలివేసిన దాన్ని మరలా తీసుకొని వచ్చేదను. ఎంత ప్రేమ చూడు మనమంటే ఆయనకు. మరి అలాంటి దేవుణ్ణి నువ్వు ఎలా మర్చిపోతావు? ప్రార్థన చేయకుండా ఎలా ఉంటావు? ప్రతి ఆదివారం ఆయన మందిరంకి వెళ్ళి ఆయన సన్నిధిలో ఆయనతో సహవాసం చేయకుండా నువ్వు ఎలా ఉంటావు? ఇంట్లో వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేయకుండా ఎలా ఉంటావు? ఇలాంటి దేవుడు ఎంత దేవుడో చూడండి. ఆయన వెతుకుతున్నాడు, నిన్ను వెతికాడు, నిన్ను రక్షించాడు. తర్వాత చూడండి, మళ్ళీ చెప్తున్నాడు, దుర్బలంగా ఉన్న దానిని బలపరిచెదను. దుర్బలంగా అంటే బలహీనంగా, జబ్బుతోనూ నడవలేని స్థితిలో ఉంటున్న దాన్ని దేవుడు చెప్తున్నాడు, దుర్బలంగా ఉన్న దానిని బలపరచెదను. దేవుడు బలపరుస్తున్నాడు. ఆయన మాట నిన్ను బలపరుస్తుంది, ఆయన మాట నిన్ను ఆదరిస్తుంది. దేవుని బిడ్డ, కృంగిపోకు, మనుషుల వైపు చూడకు. అయ్యో ఈ గాయం పోవట్లేదే, చెప్పుకోలేని గాయాలు, చెప్పుకోలేని బాధలు, చెప్పుకోలేని కష్టాలు నేను ఏడుస్తున్నావా? ఒంటరి జీవితంగా ఉన్నాను, నన్ను ఎవరు పట్టించుకోలేనంటున్నావా? ఈ మాటలు నీ కొరకే మాట్లాడుతున్నాడు. నిన్ను వెతుకుతున్నాడు ఆయన. నీ గాయాన్ని కట్టాలని ఆశపడుతున్నాడు. నీ బలహీనత నుంచి విడిపించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఒక్కసారి నువ్వు ఎందుకు మారకూడదు? ఆయన వైపు ఎందుకు తిరగకూడదు? ఆయన మీద ఎందుకు నువ్వు ఆధారపడకూడదు? ఆయన రాయించిన పరిశుద్ధమైన గ్రంథాన్ని చదివి ధ్యానించకూడదు? ఆయన మీద ఆధారపడకూడదు? నీ మనస్సులో ఆయనకు ఎందుకు చోటు ఇవ్వకూడదు? ఈ మాటలు నీ కొరకే మాట్లాడుతున్నాడు దేవుడు. నీకు వాగ్దానం చేస్తున్నాడు. దుర్బలంగా ఉన్నావా? బలహీనంగా ఉన్నావా? నిన్ను బలపరుస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు.
నిన్ను బలపరుస్తున్నాడు ఆయన. అంత గొప్ప దేవుడు. 119వ కీర్తన 50వ వచనము ఈ రీతిగా వ్రాయబడింది. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, బాధలలో నాకు నెమ్మది కలిగించుచున్నదని భక్తుడు దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. హాస్పిటల్లో చెయ్యి ఎత్తేయచ్చు, ఏ వైద్యులు నిన్ను బాగు చేయకపోవచ్చు, నీ దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ ఆయన వాక్యం నీ హృదయంలో ఉంటే ఆ వాక్యం నిన్ను బ్రతికిస్తుంది, ఆ వాక్యం నిన్ను స్వస్థపరుస్తుంది, ఆ వాక్యం నిన్ను బాగు చేస్తుంది. ఎవరు ఆ వాక్యం అంటే ఆ వాక్యమే యేసుక్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకోండి, ఆ వాక్యమే యేసుక్రీస్తు ప్రభువారు. యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనము. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఒకసారి ఆలోచన చేయండి. ఆ వాక్యము, దేవుని వాక్యం నీ హృదయములో నివసించాలని ఆశపడుతున్నాడు. ఆయనకు చోటు ఇవ్వండి. చివరిగా ఒక మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఇదే యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 31వ వచనము. గొర్రెలగు మీరు మనుషులను, నేను మీ దేవుడును. ఇదే ప్రభువైన యెహోవా వాక్. గొర్రెలు ఎవరు? మనమే, మనమే గొర్రెలము. కాబట్టి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తొలివైన దాన్ని ప్రభా అయ్యా తండ్రి వెతుకుతున్నావు, తప్పైన దాన్ని తండ్రి ప్రభా తీసుకొస్తున్నావు, గాయపడిన దాన్ని గాయం కడుతున్నావు, బలహీనమైన వారిని బలపరుస్తున్నావు. తండ్రి నీకు వందనం, ప్రేమకై వందనాలు. గొర్రెలైన మీరు మనుషులు అని చెప్పావు తండ్రి, నిజమే, మేమే ప్రభా. మమ్మల్ని వెతకడానికి నువ్వు మానవుడిగా పుట్టావు. అందుకే మీకు వందనాలు, మీ ప్రేమకై వందనాలు, మీ కృపకై వందనాలు. ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండునుగాక. Amen, amen, amen.